తిన్న ఏ item అయినా సరే మీకు నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తారంట.
ఫిష్ పీసెస్ కూడా చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో. స్పైసీనెస్ మామూలుగా లేదు.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి అబ్బో ఇంకా జలుబు అలానే ఉంది, ఇంకా తగ్గలేదు. స్టిల్ మనం వీడియో తీయాలి. అండ్ వచ్చిన తర్వాత బాగాలేదని చెప్పి మా వాళ్ళు వైజాగ్ లో ఉన్న ఫ్రెండ్స్ కూడా కలలేదు. సో అందుకని చెప్పి వాళ్ళు కూడా పర్లేదురా బాబు, ఇప్పుడు దాకా రెస్ట్ తీసుకున్నావు కదా, బయటకు వచ్చి అదే తగ్గిపోద్దిలే అని అన్నారు. ఇప్పుడు మనకు ఒంట్లో బాగాలేదు అనుకోండి, ఇంట్లో వాళ్ళు కాస్త రెస్ట్ తీసుకో తగ్గిపోద్ది అంటారు. అదే ఫ్రెండ్స్ అనుకోండి, రెస్ట్ లేదు తొక్కలేదు, బయటకు వచ్చారా బాబు తిరిగితే అదే తగ్గిపోద్ది అని అంటారు. సో అందుకే వాళ్ళు కూడా కలవాలని చెప్పి ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాను. సో ఎక్కడికో డిన్నర్ కి వెళ్దాం అన్నారు. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. Hari hi, did you miss me?
Hi, hello, very much.
మూడు రోజులకే మూడు రోజులే.
రోజులు వారం రోజులు అయింది నువ్వు లేకుండా.
నేను లేకపోతే మూడు రోజులు కూడా వీళ్ళకి వారం రోజుల్లో కనిపిస్తుంది.
టిఫిన్ తిన్నాడు.
అదే వారం రోజులు ఉంటే వంద రోజులు అంటారు. అంత మిస్ అవుతున్నారా? సరేలే, నీ నీ సిగ్నేచర్ హాయ్ చెప్పు గురు ఒకసారి.
నా
సరే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం డిన్నర్ కి?
రెస్టారెంట్కి రెస్టారెంట్.
Very nice. Don't try again please.
అక్కడికి వెళ్ళాక నేను చూద్దాం, నాకు తెలియదు సరే.
Name తెలీదా? కొత్తదా? కొత్త రెస్టారెంటా? సో గైస్ మనం అయితే ఓవియా హోటల్స్ కి అయితే వచ్చాం. ఇక్కడ పైన రూమ్స్ అయితే ఉన్నాయి, కింద ఒక రెస్టారెంట్ అయితే ఉంది. ఇది వచ్చేసరికి కరెక్ట్ గా మనకి హనుమంతవాక సిగ్నల్ దగ్గరే ఈ హోటల్ అయితే ఉంటది. అండ్ ఇది కింద మనకి రెస్టారెంట్ అయితే ఉంది, అక్కడికి వెళ్దాం. లోపలైతే సీటింగ్ ఎలా ఉంది సింపుల్ గా. ఎంత సీటింగ్ గురు ఇది? ఫార్టీ సీటింగ్ అంట. ఇలా దగ్గర దగ్గర ఉంది. అండ్ ఇక్కడ గోడలోని అండ్ ఇక్కడ గోడ మీద నాకు చాలా బాగా నచ్చింది ఏంటంటే ఈ ప్లేట్ ఆర్ట్. చూసారా ప్లేట్ల మీద పెయింటింగ్ అంతా ఎలా చేశారో. ఈ ఆర్ట్ ఒకటి, ఫార్మింగ్ ఆర్ట్ ఒకటి, ఇది వచ్చేసరికి కళ్ళు తీస్తున్నది ఆర్ట్. ఇలా చాలా ప్లేట్స్ లోని చాలా ఆర్ట్స్ ఆర్ట్ వర్క్స్ అయితే చేశారు. ఇదైతే నాకు కొద్దిగా యూనిక్ గా అనిపించింది. సింపుల్ గా ఉంది అంబియన్స్ కూడా, పెద్ద హడావిడి లేకుండా సింపుల్ గా ఉంది. ఏ ప్లేట్స్ ఇవి? క్లే ప్లేట్స్ లా ఉన్నాయి, మట్టి ప్లేట్ల లా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఫేడెడ్ ఆర్ట్ లా ఉంది. అని మరీ డార్క్ గా లేదు, ఫేడెడ్ ఆర్ట్ లాగా బాగుంది సింపుల్ గా. ఇది కూడా గోడ మీద మంచి అట్రాక్షన్ లా ఉంది. ఇది భీమవరం ప్రాన్ ఫ్రైయా రోస్ట్. సో మన ఫస్ట్ ఆర్డర్ వచ్చేసరికి భీమవరం రొయ్యల వేపుడు అంట. ఆహా, ఎర్రకారం కలర్ చూస్తే చూడండి ఎంత భయంకరంగా ఉందో. కావాలని పకడ్బందీగా ప్లాన్ చేసే గురు. జలుబు ఉంది కదా, కోటింగ్ అస్సలు లేదు, కోటింగ్ ఎక్కడా లేదు. డైరెక్ట్ ప్రాన్స్ మీద కారపొడి వేసి మంచిగా రోస్ట్ చేసి ఇచ్చారు. స్పైసీనెస్ మామూలుగా లేదు. జలుబు ఎగిరిపోద్ది ఇక్కడ మీరు తినేలోపు.
లెమన్ లెమన్ పిండుకో.
స్పైసీగా చాలా బాగుంది. మిరియాల కోడి వేపుడు. సో ఇది వచ్చేసరికి మిరియాల కోడి వేపుడు అంట. వచ్చే ఐటెంలన్నీ స్పైసీ ఐటెంలే వస్తున్నాయి. వావ్, చికెన్ మంచి జ్యూసీ సాఫ్ట్ గా ఉంది.
కోల్డ్ కదా.
ప్రాన్ కంటే ఓవర్ స్పైసీగా లేదు, ప్రాన్ ఇంకా ఎక్కువ స్పైసీ ఉంది దీనికంటే. గైస్ మన థర్డ్ ఐటమ్ వచ్చేసరికి పచ్చిమిర్చి కోడి వేపుడు అంట. ఏంటి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా? జలుబు ఉంది కదా అని చెప్పి ఫస్ట్ భీమవరం రొయ్యల వేపుడు, తర్వాత పెప్పర్ చికెన్, తర్వాత పచ్చిమిర్చి చికెన్. నాకు అప్పుడే స్టార్ట్ అయిపోయింది ముక్కులో. ఎందుకు ఇవన్నీ స్పైసీగా తినాలని ఎందుకు అనిపిస్తుంది నీకు?
యాక్చువల్గా ఇది ఒకటి చాలా స్పైసీగా ఉంది, మిగిలిన నార్మల్గా ఉంది.
ఇది కూడా బాగానే ఉంది.
ఇది కూడా అంటే యాక్చువల్గా చికెన్ కూడా మంచి సాఫ్ట్ సాఫ్ట్గా కుక్ అయింది చూడండి ప్రతిదీ nice. And first of all coating చూస్తేనే కొద్దిగా భయం వేస్తుంది ఎంత స్పైసీగా ఉంటుందని. టేస్ట్ చేద్దాం. ఈ ప్రాన్ అంత స్పైసీగా ఈ రెండు చికెన్ ఐటమ్స్ మరీ అంత స్పైసీగా లేదు. బట్ ఫస్ట్ ప్రానే కొద్దిగా ఓవర్ స్పైసీగా తినడం వల్ల ఇది కొద్దిగా తక్కువ స్పైసీ అనిపిస్తుంది. గురు మూడు స్టార్టర్లో ఏ స్టార్ నచ్చింది?
ఇప్పుడు నాకు పచ్చిమిర్చి చికెన్ ఉంది కదా, నాకు నచ్చింది.
ఇగో ప్రాన్ తినవుగా నువ్వు. సో గైస్ ఫస్ట్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర టిఫిన్స్ బాగుంటాయంట, అందుకే ఒక ఎగ్ దోశ చెప్పాము, భలే ఉంది. అండ్ మంచిగా ఎగ్ కూడా మంచిగా స్ప్రెడ్ చేశారు. దాంతోపాటు మనకి టమాటో చట్నీ అండ్ కొబ్బరి చట్నీ ఇచ్చారు. Let's taste egg dosa. Guru taste చేసావా? గురు ఎవరికి మ్యాచ్ ఈ రోజు? ఎస్ఆర్హెచ్ వర్సెస్ ముంబై.
ఎస్ఆర్హెచ్కి ముంబైకి.
మనోడు ఎస్ఆర్హెచ్ సపోర్టరు, మనోడు ముంబై సపోర్టర్, ఇద్దరికి క్లాష్ అవుతుంది ఇప్పుడు.
రోహిత్ శర్మ, అభిషేక్
ఆ శర్మ క్లాసెసా?
శర్మాజీ కా బ్యాట్
అరిటాకు వేసి దాని మీద పెట్టించారు దోశలు. కొబ్బరి చట్నీలో ముంచుకొని కొద్దిగా టమాటో చట్నీలో ముంచుకొని
ఇవి వస్తాయి కదా, ఇది తింటే ఈ వీడియో అలాగే
ఎగ్ దోశ ఎడు గురు అలా మెల్ట్ అయిపోతుంది నోట్లో.
తీసుకున్నావు వీడియో.
బా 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 బా
చట్నీతో బాగుంది.
చట్నీ చాలా బాగుంది టమాటోది. సో ఇక్కడ ఎగ్ దోశతో పాటు నాన్ వెజ్ టిఫిన్స్ కూడా ఉన్నాయంట. So dosa with chicken curry అయితే చెప్పారు, అందుకే ఎగ్ వెజ్జా నాన్ వెజ్జా చెప్పు నువ్వు.
అంటే ఎగ్ కూడా నాన్ వెజ్ కదా, Non veg
non veg నేను చెప్తాను.
super చెప్పు.
As a technical student
technical స్టూడెంటా?
సొల్లు అంత వద్దు పాయింట్కి రా అని చెప్తే
<laughs> చెప్పు చెప్పు.
నా వరకు ఎగ్ వెజ్, ఎందుకంటే రోజు తింటాను.
వెజిటేరియన్స్ కొంతమంది నా ఫ్రెండ్స్ ఏమంటారంటే ఎగ్ని కూడా మేము వెజ్ అనుకుంటే మేము ఇంకేం బతకలేము, ఇంకేం తినకుండా ఉండలేము అని చెప్పేసి ఎగ్ తినేస్తున్నాను అంటారు.
ఆ మోటివేషన్ ఇస్తే నేను తినేస్తాను రోజు.
నేను ఇస్తాను తినే ఇప్పుడు.
కొంతమంది ఏంటనుకుంటున్నావు, మళ్ళీ ఇంకొంతమంది వెజిటేరియన్స్ రైస్లోని పీసులు తీసేసి రైస్ తినేసి మేము వెజిటేరియన్స్ అంటారు.
అది బిర్యానీ, చికెన్ బిర్యానీ.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. బట్ మనం ఇక్కడ దోశ విత్ చికెన్ కర్రీ తిందాం.
రైస్లోని రైస్ తీసి
దోశ విత్ చికెన్ కర్రీ
దాంట్లో వెళ్ళాడా
బాగుంది. కర్రీ అయితే స్పైసీగా అలా లేదు, సింపుల్గా ఉంది. కొద్దిగా స్వీటిష్ టేస్ట్ వచ్చింది. దోశతో బాగుంది. గురు వైజాగ్లో కరెక్ట్గా నాన్ వెజ్ టిఫిన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పు నీకు తెలిసినవి.
అంటే ప్రాపర్గా ఫ్యామిలీతో డైనింగ్ చేసేవి అంతేం లేదు, వెజ్వే అన్నీ ఉన్నాయి.
వైరస్
సో గైస్ దోశ తర్వాత ఒక పలావ్ అయితే చెప్పాము. పలావ్ మరీ డ్రై డ్రైగా లేదు, అదే మరీ మెత్త మెత్తగా లేదు, పొడి పొడిగా ఉంది రైస్. చూడండి చికెన్ అయితే మంచిగా కుక్ అయింది. ఇక్కడ ఇచ్చిన అన్ని ఐటమ్స్ లోని చికెన్ అయితే బాగా కుక్ అయింది.
ఏం అసలు కూలర్ అన్నం చేయండి.
అండ్ ఇప్పుడే దోశ తిన్నాం, బట్ కొద్ది పలావ్ కూడా టేస్ట్ చేద్దాం అని చెప్పి ఇది ఆర్డర్ చేసాం. Let's taste. Simple flavours, మరీ హడావిడి చేసలేదు, పర్లేదు.
తీసుకో గురు.
అంటే వీడియో కోసం
అండ్ దీంతో పాటు మనకి ఇక్కడ ఒక గోంగూర కూడా ఇచ్చారు.
కొంచెం ఉంది.
ఆగాగాగు. సో కొద్ది గోంగూర కలుపుకొని టేస్ట్ చేద్దాం. గోంగూర మరీ లేదు కానీ ఈ పలావ్ బాగుంది.
తీసుకుందాం.
గైస్ పులావ్తో పాటు ఒక వైట్ రైస్ విత్ ఇదేదో తలకాయ కూర చెప్పాం, తలకాయ కూర మన వాళ్ళు వేసుకున్నారు.
వెళ్ళు వెళ్ళు, సండే కలుపుతున్నాను.
నేను ఇక్కడ ఫిష్ కర్రీ వేసుకున్నాను. ఇది వచ్చేసరికి చింతపండుది కాదు, ఇది మ్యాంగో ఫిష్ కర్రీ అన్నమాట.
ఏంటి రెండు సిక్స్ ఒకటి అనికేత్ టికెట్ హైదరాబాద్
మ్యాంగో పీసెస్ అయితే వేసారు. ఈ రైస్ లోని గ్రేవీ కలుపుకొని కొద్దిగా ఈ మ్యాంగో కొద్దిగా తీసుకొని టేస్ట్ చేద్దాం.
ఉమ్, అవునవును. ఆ, ఓకే. ఆడే పెట్టారు కదా, అదే రెడ్ మ్యాగజైన్ అది.
ఫిష్ పీసెస్ కూడా చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో.
పంతొమ్మిదవ తేదీ విశాఖలో డిఎస్పీ మ్యూజికల్ ప్రోగ్రామ్.
బా
అవగొడతారు.
చాలా బాగుంది ఫిష్ కర్రీ. ఆ మ్యాంగో టేస్ట్ వస్తూ ఆ పులుపు, స్పైసీనెస్ లేదు, బాగుంది, సింపుల్ గా డీసెంట్. సో గైస్ ఫైనల్ గా డిన్నర్ చేసి అయితే బయటకు వచ్చేసాం. అండ్ ఈ హోటల్ నేమ్ వచ్చేసరికి the pulao hub అంట. మనకి ట్వంటీ ఏప్రిల్ నా అంటే సండే ఎన్ని item ninety nine rupees కి ఇస్తున్నారు. రీలాంచ్ ఆఫర్ అంట. ఇక్కడ ఉన్న ఇప్పుడు మేము తిన్న ఏ ఐటమ్ అయినా సరే మీకు నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తారంట. అండ్ ఇక్కడ చూడండి ఈ ఐటమ్స్ అన్ని మనకి జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇస్తారు, ఓన్లీ ఆన్ సండే. ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం ట్వంటీ ఏప్రిల్ సండే ఈ ఆఫర్ అయితే గ్రాబ్ చేసుకోండి. నైన్టీ నైన్ రూపీస్ కంటే ఆ ఫుడ్ అంతా వర్త్ అండ్ టేస్ట్ కూడా పర్లేదు, హోమ్లీగా చాలా బాగుంది. సో అది గైస్ సంగతి. ఎలా ఉంది గురు?
టమ్మీ ఫుల్, టమ్మీ ఫుల్ అంటే ఫుల్గా తిన్నాను, ఫుల్గా తినేసాను అక్కడే టేస్ట్
పొట్ట వచ్చేసింది, టమ్మీ ఫుల్ అని. ఎలా ఉంది టేస్ట్? చాలా బాగుంది. అసలు ముందు మూడు స్టార్టర్లే లోపల ఉందంతా బయటికి లాగేసింది జలుబు.
నీకు.
ఆ నాకు ఆ స్పైసీనెస్ కి. మనోడేమో చేపల పులుసు తినలేదని చెప్పి పార్సల్ పట్టుకెళ్తున్నాడు. గురు ఏది గురు పార్సల్ మర్చిపోయి సర్వ్ చేసేటోళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ మనోడికి ఊరిచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటికి వెళ్ళి ఒక మంచి స్లీవ్ వేస్తే సెట్ అయిపోద్దేమో రేపటికి మాక్సిమం జలుబు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎల్లుండికి డిఎస్పీ కాన్సర్ట్ ఉంది దేవిశ్రీ ప్రసాద్ వైజాగ్ లోని, దానికి రెడీ అవ్వాలి.
ఎల్లుండికి రెడీ అవ్వాలి మరి.
ఇదే జలుబు ఉంటే మాత్రం అక్కడ మబ్బు అయిపోతాం. అండ్ ఇంకోటి ఏంటంటే ట్వంటీ ఏప్రిల్ ఆ సండే అండ్ నెక్స్ట్ సండే కూడా అక్కడ ఐటమ్స్ అన్ని మేము తిన్న ఐటమ్స్ అన్ని నైన్టీ నైన్ రూపీస్ సర్వ్ చేస్తున్నారంట. టేస్ట్ అయితే బాగుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి ట్రై చేస్తే చేయండి. అది మనకి హనుమంతవాక జంక్షన్ హైవే మీద ఉంటది. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం.
భవ్య.
అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Till then bye, cheers guys.